గ్రహచార గోచారంలో ఈరోజు వీరికి మరియు చంద్ర కుజగ్రహముల యొక్క శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైనటువంటి పనులు కాక వ్యతిరేకమైనటువంటి పనులు కలిగి వృత్తి వ్యవహార వ్యాపారములో అధికమైన నష్టాలు రాగలవు. మూలధనం కరిగిపోయేటువంటి యొక్క గ్రహస్థితి గలదు. అధికమైనటువంటి ఖర్చులు కలిగి ధన నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. అధికమైన మనోవిచారం కలిగి ఉంటారు. దాంపత్యంలో కొద్దిపాటి మనస్పర్ధలు రాగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేరు మార్కెట్ రంగంలో కానీ ఉన్నవారికి భూ తగాదాల విషయంలో మంచి ఫలితాలు లేక ధన రాబడి తక్కువగా ఉంటుంది. సంతానం వలన కొద్దిగా భేదాభిప్రాయాలు రాగలవు. గృహ సంబంధమైనటువంటి విషయంలో కొన్ని చికాకులు కలిగేటువంటి గ్రహస్థితి ఉంది. మిత్రులు బంధువులతో వైరం ఏర్పడుట, వస్తువులు మరియు ఆభరణాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. చిరకాల మిత్రుల కలయిక వలన కొంత ఆనందం అనేది ఈరోజు కలిగి ఉంటుంది. ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి కొద్దిగా అశాంతికి లోనయ్యేటువంటి గ్రహచార స్థితి గలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి beautician, fashion design, embroidery, fabrication, మగ్గం, స్టేషనరీ ఇత్యాది రంగంలో ఉన్నవారికి ఈరోజు కొద్దిగా గ్రహచార స్థితి అనుకూలంగా లేదు. కావున కొద్దిగా ధనరాబడి తక్కువగా ఉంటుంది. వ్యవసాయ, పాడి పరిశ్రమ వారికి కొద్దిపాటి లాభాలు కలగగలవు. ఎయిర్లైన్ మరియు నావీ, మెట్రో తదితర హెవీ రంగం వారికి మరియు మెడికల్ రంగం వారికి గ్రహస్థితి అనుకూలంగా లేదు. కావున కొద్దిపాటి ధనం అనేది ఖర్చు కాగలదు. ప్రతి శనివారం శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులతో హోమం చేసి నీలం అనేటువంటి రత్నాన్ని సేకరించుకొని దానికి పూజలు చేసి మంచి సమయంలో దానిని ధరించిన మంచి ఫలితాలు కలిగి ఉండగలరు.